ఇక్కడ ఇంకో ఆలయం. కోర్టు ఆదేశాలున్న భయం గుప్పిట్లో జగన్నాథ దేవాలయం. కోట్ల విలువ కలిగి ఉన్న ఆలయ భూమిని అక్రమంగా కాజేయాలని పక్కా ప్లాన్. ఎప్పుడేం జరుగుతుందో అని భయం గుప్పెట్లో ఆలయ నిర్వాహకులు. ముప్పై గోవుల సేవలో ఉన్న జగన్నాథ ఆలయం రాత్రికి రాత్రి కబ్జా చేస్తారని భయం వెంటాడుతుంది. కబ్జాకోరులు కబ్జా గ్యాంగులకు సుపారీ ఉన్నట్టు తెలుస్తుంది. ఆలయం చుట్టూ గుంపులుగా మోహరిస్తూ తరచుగా భయపెడుతున్న వైనం. మందిరానికి పటిష్ట దస్తావేజులున్న కబ్జాదారులు రెడీగా కన్ను. ఇన్ని ఆలయాలపై ఇలాంటి దాడులు లేకపోతే ఇలాంటి కబ్జాలు జరుగుతుంటే ఆలయాల పరిరక్షణకే ఉన్నామని చెప్పుకుంటున్న చాలామంది హిందువులు, హిందూ సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటున్న చాలామంది వీళ్ళంతా ఏమైపోయారు, ఎటుపోయారా? కబుర్లు చెప్పటమేనా మీరంతా? సికింద్రాబాద్ మహేంద్ర హిల్స్లో ఉన్న హరినాం ప్రచార సమితి బ్యానర్పై ఉన్న జగన్నాథ ఆలయం గోశాల సంవత్సరాలుగా ఇబ్బందులు, బెదిరింపులు, అక్రమార్కుల సమస్యలు ఎదుర్కొంటున్నారు. సికింద్రాబాద్ సివిల్ కోర్టు, హైకోర్టులో కేసులు నడుస్తున్నప్పటికీ ఆలయ కమిటీపై కబ్జాదారుల వేధింపులు కొనసాగుతూనే ఉన్నాయి. ఆలయానికి సంబంధించిన సమస్యల చరిత్ర చాలా సంవత్సరాల నాటిది. అక్రమ కబ్జాదారులు కోట్ల విలువ చేసే ఆలయ భూమిని ఆక్రమించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. దీనిపై స్పందిస్తూ జగన్నాథ ఆలయ కమిటీ ప్రతిసారి న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఆలయానికి అనుకూలంగా ఆర్డర్లు తెచ్చుకుంటుంది. ఇదిలా ఉండగా ఇటీవల వర్షాలు, వరదల కారణంతో దెబ్బతిన్న ఆలయ సరిహద్దులను నీలిరంగు షీట్లతో పునరుద్ధరించాలని కోరుతూ ఇటీవల ఆలయం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. సుదీర్ఘ వాదన అనంతరం బ్లూ షీట్లను మళ్లీ ఏర్పాటు చేసుకోవచ్చని హైకోర్టు స్పష్టంగా ఆదేశించింది. అయితే కోర్టు ఆదేశాలు అనుసరిస్తూ ఆలయ కమిటీ వారు పునర్నిర్మాణం మొదలుపెట్టారు. కానీ నిర్మాణం చేస్తుండగా కబ్జాదారులు గ్యాంగుల వారీగా విడిపోయి ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయంలో బలవంతంగా లోనికి ప్రవేశించి తీవ్రంగా వ్యతిరేకించారు. పోలీసులకు సమాచారం అందించినా ఇప్పటికీ భయపడకుండా నిర్మాణం వ్యతిరేకించారు. కాగా అక్రమ కబ్జాదారుల బయటి గ్యాంగులతో ఒప్పందం కుదుర్చుకోవడానికి తమకు ముఠాలు ఉన్నాయని కూడా చెబుతూ పనులు ఆపేయాలని ఒత్తిడి చేస్తున్నారు అన్న విషయాలను తట్టుకుంటూ ఆఖరికి పునర్నిర్మాణం పూర్తి చేశారు. పూర్తి చేసినప్పటికీ ఆలయ నిర్వాహకులు ఇప్పటికీ భయంతో జీవిస్తున్నారు. అక్రమ కబ్జాదారుల వద్ద ప్రామాణికమైన పత్రాలు లేకపోవటం, సంబంధం లేని సర్వే నెంబర్లు చూపటం, తామే యజమానులమని మౌఖిక దావా చేయటం ద్వారా ఇతరులను గందరగోళానికి గురి చేస్తున్నారు. అసంబద్ధమైన పత్రాలను ప్రదర్శించి గందరగోళం సృష్టించడం ద్వారా పోలీసులను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తున్నారు. భక్తులు, స్థానికులు భూమి ఆలయానికి చెందిందని ధృవీకరిస్తున్నారు. ఈ విషయంపై ప్రభుత్వం చొరవ తీసుకొని మహేంద్ర హిల్స్లోని జగన్నాథ ఆలయ భద్రత, హక్కులను పరిరక్షించాలని ఆలయ కమిటీ సంబంధించిన అధికారులను కోరింది. ఆలయ ప్రహరీ పూర్తి చేసిన తర్వాత కూడా ఇంకా భయంలోనే ఉన్నామంటే అక్కడ పూజారులు చెబుతున్నారు. ఆలయానికి సంబంధించి భూమి పత్రాలు అన్నీ సక్రమంగా ఉన్నా, హైకోర్టు నుండి స్పష్టమైన ఆర్డర్ ఉన్నా తమ హక్కులను కాపాడుకోవడానికి, శాంతియుత ఆరాధన నిర్ధారించుకోవడానికి నిరంతర మద్దతు, రక్షణ కోరుతున్నారు. ఆలయానికి అక్రమ కబ్జా ముప్పు పొంచి ఉన్నందున ఆలయ కమిటీ అప్రమత్తంగా ఉండడంతో పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది. ఆలయ ప్రయోజనాలు కాపాడేందుకు, శాంతి భద్రత పరిరక్షణకు ప్రభుత్వం, ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవాలని ఆలయ నిర్వాహకులు, భక్తులు, స్థానికులు కోరుతున్నారు.
సో కోర్టు స్పష్టంగా క్లీన్గా ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా ముఠాలు ముఠాలుగా వచ్చి, గ్రూపులు గ్రూపులుగా వచ్చి ఇప్పటికీ బెదిరిస్తూనే ఉన్నారంట. పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఏదో ఒక టైంలో ఇంకా వాళ్ళు గ్యాంగులు గ్యాంగులుగా వచ్చి ఇక్కడ బెదిరింపులు పాల్పడుతూనే ఉన్నారు. మరి దీనిపైన ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా, ఇలా చూస్తూనే ఉంటుందని చూడాలి మనం.